Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయానికి సంబంధించినటువంటి అంబాసిడర్ అయినటువంటి డాక్టర్ ఆదర్శ స్వైక గారు చెప్తున్న దాని ప్రకారం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కువైట్కి సంబంధించిన పౌరులు మన భారతదేశాన్ని టూరిస్ట్ పరంగా సుమారుగా ఎనిమిది వేల మంది మల్టిపుల్ టూరిస్ట్ ఎంట్రీ వీసా ద్వారా వచ్చినట్లు తెలియజేస్తున్నారు. అంటే మల్టిపుల్ ఎంట్రీ వీసా అనమాట. అంటే ఒకసారే కాదు, మళ్ళీ మళ్ళీ ఎంట్రీ అవ్వచ్చు అనమాట. సో అలాంటి వీసాతోటి ఎనిమిది వేల మంది కువైటీ పౌరులు మన భారతదేశాన్ని సందర్శించారంట. సో మన భారతదేశాన్ని సందర్శించడానికి వాళ్ళకు ఉన్నటువంటి ఆసక్తి అలాగే డిమాండ్ దృష్ట్యా ఇప్పటికే ఎనిమిది వేల మంది సందర్శించారు. రాబోయే రోజులు ఇది ఇంకా పెరుగుతుందని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. ఎందుకంటే మన భారతదేశంలో అలాంటి సౌకర్యాలు ఉన్నాయి. మరి టూరిజం పరంగా రావడానికి ఎవరైతే చూడాలనుకుంటున్నారో అలాంటి వారికి పూర్తిగా న్యాయం అయితే చేయగలదు మన ఇండియా. ఎందుకంటే అన్ని రకాలు ఉన్నాయి, ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు కానీ, అలాగే నార్త్ నుంచి సౌత్ కానీ, ఎటువైపు వెళ్ళినా సరే ఒక్కొక్క ప్రాంతంలో ఒక క్లైమేట్ ఉంటుంది, అలాగే చూడడానికి ఒక్కొక్క ప్రదేశం అయితే ఉంటుంది. సో ఆ విధంగా వారి యొక్క అభిరుచులకి తగ్గట్టుగా మన ఇండియా అయితే ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ టూరిజం ఇంకా డెవలప్ అవుతుందని చెప్పేసి ఆయన అతనికి ఆశాభావం వ్యక్తం చేశారు. సో ఏదైనప్పటికీ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కువైట్ నుంచి ఎనిమిది వేల మంది కువైటీ పౌరులు టూరిజం పరంగా మన దేశాన్ని సందర్శించినట్లు వాళ్ళు తెలియజేస్తారు. కువైట్లో ఇవాళ అబ్దుల్లా ఆల్ సాలెం పబ్లిక్ యూనివర్సిటీని ఓపెన్ చేశారు. ఈ ఇనాగరేషన్ కార్యక్రమానికి కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు హాజరయ్యారు. అలాగే ఈ కార్యక్రమంలో ఆయన కువైట్ సాంప్రదాయ నృత్యమైనటువంటి అర్దాహ్ డ్యాన్స్ ఏదైతే ఉందో ఆ డ్యాన్స్లో ఆయన కొన్ని స్టెప్లకి డ్యాన్స్ కూడా వేయడం జరిగింది. సో ఏదైనప్పటికీ చాలా ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఆయన ఆ కార్యక్రమంలో అయితే కనిపించారు. సో కువైట్లో మరొక కొత్త యూనివర్సిటీ అయితే కనుక అందుబాటులోకి వచ్చింది ఇవాళ నుంచి. కంచె చేను మేస్తే ఎలా ఉంటుంది, అలాంటి సంఘటన చోటు చేసుకుంది కువైట్లో. కువైట్ సెంట్రల్ జైల్లో పనిచేస్తున్నటువంటి ఒక గార్డ్ జైలు లోపలికి అక్రమంగా మాదకద్రవ్యాలను తరలించడానికి ప్రయత్నం చేసి దొరికిపోయాడు. ఇతను లోపలికి వెళ్తున్నప్పుడు కొద్దిగా అనుమానాస్పదంగా కనిపించడంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు అతన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. తనిఖీ చేసినప్పుడు అతని దగ్గర మాదకద్రవ్యాలు అయితే కనుక దొరికాయి. దాంతో అతన్ని సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. ప్రాథమిక విచారణలో ఆయన చెప్పింది ఏమిటంటే డబ్బులకు బదులుగా, అంటే అతను అమ్ముతున్నాడు అనమాట జైల్లో, డబ్బులకు బదులు మాదకద్రవ్యాలను తీసుకెళ్తున్నట్లు ఆయన అతను ఒప్పుకున్నాడు. సో ఆయన పైన తగినటువంటి చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి ప్రస్తుతానికి అయితే కనుక రెఫర్ చేశారు. మీకు కూల్ డ్రింక్స్ కానీ లేదంటే డైట్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి తాగేటువంటి అలవాటు ఉందా? అయితే ఒక్కసారి ఈ సమాచారాన్ని చూడండి.
ఒక వారానికి రెండు లీటర్లు లేదా అంతకన్నా ఎక్కువగా కూల్ డ్రింక్స్ కనుక తాగేట్టుగా ఉంటే అలాంటి వారికి హార్ట్ సంబంధిత ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులోనూ హార్ట్ బీట్ అనేది చేంజ్ అవుతుంది, అంటే అబ్నార్మల్ అవుతుంది హార్ట్ బీట్ అనేది. అంటే మామూలుగా కొట్టుకునేటువంటి గుండె కన్నా ఇది కొద్దిగా తేడాగా వస్తుంది అనమాట. సో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కొంతమంది డైట్ డ్రింక్స్ అయితే కనుక తాగుతుంటారు, అంటే ఉదాహరణకి డైట్ కోక్ అని ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి తాగుతుంటారు కదా. అలాంటి వాటితో పోలిస్తే స్వీట్ ఉన్నటువంటి అంటే తీపిగా ఉన్నటువంటి కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, అవి తాగే వాళ్ళకి ఇరవై శాతం ఎక్కువగా ఉంటుందంటే రిస్క్ అనేటువంటిది. అలాగే జనరల్ మనకి ఫ్రూ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వాటితో పోలిస్తే డైట్ సంబంధించినటువంటి డ్రింక్స్ ఏవైతే అవి తాగే వాళ్ళకి పది శాతం ఎక్కువగా ఉంటుందంటే రిస్క్ అనేటువంటిది. సో ఏదైనప్పటికీ మనం కూల్ డ్రింక్స్గా తీసుకునేటువంటి వాటిల్లో తీపి కలిగినటువంటి కూల్ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకున్నట్లయితే రిస్క్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. తీపి లేకుండా ఉండే వాటిలో కూడా సేమ్ అదే ప్రాబ్లం అయితే ఉంటుందంట, ఎందుకంటే అందులో ఉన్నటువంటి సోడా కారణంగా. సో ఏదైనప్పటికీ అందులో ఉన్నటువంటి తీపి, సోడా ఇలాంటి కొన్ని ఇంగ్రీడియంట్స్ వలన హార్ట్కి ప్రాబ్లం వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి, హార్ట్ బీట్లో తేడా అనేటువంటి వస్తుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అమెరికాకి సంబంధించినటువంటి హార్ట్ అసోసియేషన్ న్యూట్రిషన్ సంబంధించినటువంటి కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు చెప్తుంది ఏంటంటే మ్యాక్సిమం మీరు తీపిని అవాయిడ్ చేయండి, తీపి వస్తువుల్ని తగ్గించుకోండి, లేదంటే పూర్తిగా మానేయండి. అలాగే తీపి కలిగినటువంటి కూల్ డ్రింక్స్ని తగ్గించుకోండి, లేదంటే పూర్తిగా మానేయండి. కొద్దిగా మనం సేఫ్ జోన్లో ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. అది కూడా కరెక్టే కదా, కూల్ డ్రింక్స్ తాగడం వల్ల మనకు వచ్చేటువంటి ఉపయోగం అయితే ఏమి ఉండదు, కానీ ఆ తాగినప్పుడు మాత్రం మనకు కొద్దిగా ఆనందం ఏమి అనిపించచ్చు, కానీ దాని తర్వాత భవిష్యత్తులో వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కనుక చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ చాలామంది అది తెలియక తాగేటప్పుడు బాగుంటుంది, అది తింటే మాకు అరుగుతుంది అని చెప్పేసి తాగుతూ ఉంటారు, కానీ అందులో అయితే కనుక నిజం లేదు. ఆ సమయానికి మీకు తాగినప్పుడు మీకు అరిగినట్లు అనిపించచ్చేమో కానీ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనుక చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఏదైనప్పటికీ కూల్ డ్రింక్స్ అయితే కనుక మంచిది కాదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు కొంతమంది వైద్య నిపుణులు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి మహమ్మద్ అల్ షరీక్, షక్కర్ సాఫ్ట్వేర్ కంపెనీ వ్యవస్థాపకులైన ఆయన మొట్టమొదటి అరబిక్ కంప్యూటర్ని ఆయన తీసుకురావడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై రెండులో కువైట్లో. దాని తర్వాత ఆయన ఈ అరబిక్ లాంగ్వేజ్లో ఆపరేటింగ్ సిస్టమ్ అయితే కనుక తీసుకొచ్చారు. అంచెలంచెలుగా ఆయన ఈ సిస్టంలో అయితే కనుక మార్పులు చేస్తూ రావడం జరిగింది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే అరబిక్ ఓసీఆర్ అని, అలాగే అరబిక్ ఎన్ఎల్పి అని, అరబిక్ మిషన్ ట్రాన్స్లేషన్ అని చెప్పి, అలాగే Arabic automatic speech recognition, first Quran computer software కూడా ఆయన తీసుకొచ్చారు. దాంతోపాటుగా ఎన్నో బుక్స్ని ఆయన రాయడం జరిగింది, ఇంగ్లీష్లో కూడా ఆయన రాశారు. సో ఈ విధంగా ఎన్నో మార్పులు తీసుకొచ్చినటువంటి ఆయన ఇవాళ ఆయన తుదిశ్వాస విడిచారు. అలాగే ఆయన చాలామందికి కంప్యూటర్ కోడింగ్ కూడా నేర్పించడం జరిగింది. సో కువైట్లో ప్రస్తుతానికి ఈ సాఫ్ట్వేర్ ఏ విధంగా ఉంది, ప్రస్తుతానికి అంతా డిజిటల్ యుగం ఉండాది అనేసి అంటే దానికి ముఖ్యంగా ఆయన ఆద్యుడు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన స్టార్టింగ్లో కంప్యూటర్ తీసుకోవడం, దాని తర్వాత ఆయన ఎన్నో మార్పులు చేస్తూ ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ స్టేజ్కి తీసుకురాగలిగారు. సో ఏదైనప్పటికీ కువైట్ ఒక మంచి సాఫ్ట్వేర్ పరిజ్ఞానం కలిగినటువంటి ఒక వ్యక్తిని కోల్పోయింది. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో బయట దేశాల నుంచి కువైట్కి వస్తున్నటువంటి కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి బ్లాక్ మ్యాజిక్ అనగా ఈ మంత్రతంత్రాలు ఏవైతే ఉంటాయో వాటికి ఉపయోగించేటువంటి సామాగ్రిలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని భారీ స్థాయిలో స్వాధీనం చేసుకున్నారంట. సో అవి స్వాధీనం చేసుకున్నందుకు గాను కస్టమ్స్ అధికారులను కూడా అభినందించారు. ఎందుకంటే ఇవి కువైట్లో నిషేధితం, ఇలాంటివి కువైట్లో ఎందుకు వాడకూడదు, చేయరాదు అలాంటి పనులు. సో ఈ విధంగా ఈ మంత్ర విద్యలు కానీ అలాగే వాటికి ఉపయోగించినటువంటి వస్తువులు కావచ్చు, సాధనాలు ఏవైతే ఉంటాయో వాటిని భారీ స్థాయిలో స్వాధీనం చేసుకుని వాటికి సంబంధించిన ఫోటో కూడా ఉంది, మీరు కావాలంటే గమనించవచ్చు. గతంలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకున్నప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది కొంతమందిని. మరొకసారి కస్టమ్స్ అధికారులు అయితే ఎయిర్పోర్ట్లో కొంతమంది దగ్గర నుంచి ఈ వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నారు. మన భారతదేశంలో మొట్టమొదటి అండర్ వాటర్ మెట్రో టన్నల్ అయితే కనుక అందుబాటులోకి వచ్చింది. మన భారతదేశానికి సంబంధించిన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కలకత్తాలో ఇవాళ దాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇది కలకత్తాలోని హౌరా బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడ అదే నది కింద ఒక నూట ఇరవై మీటర్ల కింద అయితే కనుక ఈ టన్నల్ నిర్మించారు. సో దీనివల్ల ట్రాఫిక్ చాలా వరకు తగ్గుతుందని చెప్పేసి ఆశాభావం అయితే కనుక వ్యక్తం చేస్తున్నారు. దీనికి అయినటువంటి ఖర్చు అయితే కనుక సుమారుగా నూట ఇరవై కోట్లు. ఇది ప్రారంభించిన తర్వాత నరేంద్ర మోడీ గారు కొంతమంది విద్యార్థులతో కలిసి టన్నల్లో ఇవాళ ఈ పక్క నుంచి అటువైపుకి ప్రయాణం కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బాలకిరణ్ మరియు కావ్య అనేటువంటి దంపతులకి గత నెల అనగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖున పెళ్లి జరిగింది తెనాలిలో. దాని తర్వాత ఈ నెల ఇరవై మూడో తారీఖున భారీగా రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశారు. దాని తర్వాత నాలుగో తారీఖున తిరుమల దర్శనానికి కూడా వెళ్ళడం జరిగింది. తిరుపతికి దర్శనం చేసుకుని రిటర్న్ వస్తూ ఉండగా ఈ నంద్యాల దగ్గర అయితే కనుక యాక్సిడెంట్ జరిగింది. అది కూడా ఎలాగంటే ఆగి ఉన్నటువంటి కారుని వీళ్ళు వెళ్ళి ఢీకొన్నారు. ఆ ప్రమాదం జరిగే సమయానికి ఈ నవదంపతులు బాలకిరణ్, కావ్య, అలాగే పెళ్లి కొడుకు తల్లిదండ్రులు, మరొక యువకుడు ఉన్నాడు. మొత్తం ఐదు మంది ఆ కారులో ప్రయాణం చేస్తున్నారు. ఐదుగురు కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. దీంతో వారి యొక్క ఫ్యామిలీ అయితే ప్రస్తుతానికి విషాద ఛాయలు నెలకొన్నాయి. సో ఏదైనప్పటికీ చూడండి, పెళ్లి జరిగింది, రిసెప్షన్ జరిగింది, అలాగే దైవ దర్శనానికి వెళ్ళారు. తిరిగి వస్తుండగా అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది వాళ్ళు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై రెండు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం క్రమంగా పెరుగుతూ వస్తుంది. మాలియాలో ఉన్న సూకల్ వతి అలాంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నాలుగు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల డెబ్బై ఐదు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి.
రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.